అందరికీ నమస్కారం. మీ కుటుంబంలో అందరూ ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలంటే, డాక్టర్కి లక్షల లక్షల బిల్లు చెల్లించకుండా ఉండాలంటే, ప్రతి నెల మేము ఏడు రోజుల పాటు చేసేటువంటి ఈ రెసిడెన్షియల్ హెల్త్ వర్క్షాప్ అందరికీ ఉచితంగా చేస్తున్నాము. మీరందరూ వచ్చి ఈ ప్రకృతి వాతావరణం మధ్యలో ఉండి ఈ ఆరోగ్య సూత్రాలని, యోగ సూత్రాలని నేర్చుకుని ప్రాక్టికల్గా లైఫ్లో ఎలా అప్లై చేయాలో తెలుసుకుంటే ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మీరు ఖచ్చితంగా ఆయుర్వేద యోగ శిక్షణా సప్తాహానికి రావాలి. మీ అందరికీ స్వాగతం.
బ్రాహ్మీ ముహూర్తంలో లేచి పంచగవ్యం తాగడంతో ఈ ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహం స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత గురువుగారు రామలింగ వెంకట సత్యనారాయణ గారు అందరి చేత సూక్ష్మ వ్యాయామాలు చేయిస్తారు, యోగాసనాలు చేయిస్తారు. అండ్ ఎంతో క్లిష్టమైన ఆసనాలు చేయిస్తారు, కానీ స్టార్టింగ్ చాలా సూక్ష్మ వ్యాయామంతోనే స్టార్ట్ చేస్తారు. అందరి చేత ప్రాణాయామం చేయిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి అడ్వాన్స్డ్ ప్రాణాయామం కూడా చేయిస్తారు. అందరికీ ధ్యానం చేయడం నేర్పిస్తారు. హయ్యర్ లెవెల్స్ ఆఫ్ మెడిటేషన్ కూడా నేర్పిస్తారు. ఈ యోగా శిక్షణ అయిపోయిన తర్వాత ఆయుర్వేదంలో చెప్పినటువంటి ప్రాతకాల చర్యలో అన్ని ఇంద్రియాలని శుభ్రపరచుకోవడం కోసం, శరీరాన్ని శుభ్రపరచుకోవడం కోసం, ముక్కుని శుభ్రపరచుకోవడం కోసం నస్యకర్మ, చెవుల్ని క్లీన్ చేసి స్ట్రెంగ్తన్ చేయడం కోసం కర్ణపూర్ణము, అలాగే కళ్ళని శుభ్రపరచడం కోసం అని చెప్పి నేత్ర క్షాళనము, ఇలా పంచజ్ఞానేంద్రియాలని శుద్ధి చేసే ప్రయత్నం చేస్తాము. ఓరల్ క్యావిటీని స్ట్రెంగ్తన్ చేయడానికి, పళ్ళని స్ట్రెంగ్తన్ చేయడానికి, చిగుళ్ళని స్ట్రెంగ్తన్ చేయడానికి కవళ ధారణము, అలాగే సంపూర్ణ శరీరానికి తైలాభ్యంగము. ఈ తైలాభ్యంగం తర్వాత నిష్కామ కర్మ, నిష్కామ కర్మ తర్వాత స్నానము, స్నానం తర్వాత మొదటి రోజు అయితే ధన్వంతరి హోమం చేస్తాము.
భగవతే ధన్వంతర్యామృతకలశాస్తాయ సర్వామయ వినాశాయ త్రిలోకనాథాయ విష్ణవే స్వాహ.
రెండవ రోజు నుంచి స్నానమైన తర్వాత అగ్నిహోత్రం ప్రాక్టీస్ చేస్తాము, అందరి చేత చేయిస్తాము.
సూర్యాయ స్వాహ. సూర్యాయ ఇదం నమః.
ఈ అగ్నిహోత్రం చేయడంతో ప్రాతకాల చర్య అవుతుంది. దాని తర్వాత అందరూ కూడా థియరీ క్లాసులు ఆయుర్వేద శిక్షణ నేర్చుకుంటారు. అంతేకాకుండా జీవన విద్య అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి యూనివర్సల్ హ్యూమన్ వాల్యూస్ని బాగుపరుచుకుని మెరుగుపరుచుకుని ఆరోగ్య సూత్రాలు నేర్చుకుంటారు.
అది శరీరం యొక్క అవసరం. ఇప్పుడు ఒక బ్రాండ్ వచ్చింది చూసావా, ఓకేనా? ఆ బ్రాండ్ ద్వారా నా సెల్ఫ్ని ఫిల్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను.
మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత చక్కగా ఆయుర్వేద ప్రాక్టికల్ సెషన్స్లో రకరకాలైనటువంటి ప్రాక్టికల్స్, బయో ఎంజైమ్స్ ఎలా తయారు చేయాలి, అలాగే పళ్ళ పొడి ఎట్లా తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఎవరికి కూడా పళ్ళ పొడి పేస్ట్తో వా పేస్ట్ వాడినాము ఈ వర్క్షాప్లోని, అందరికీ పళ్ళ పొడి ఇస్తాము, అది ఎట్లా తయారు చేస్తామో చూపిస్తాము అనమాట. పళ్ళ పొడి, సున్నిపిండి, అలాగే తలకి హెయిర్ ప్యాక్ ఇవన్నీ తయారు చేస్తాము. కళ్ళకి కాటుకు పెడతాము, ఆ కాటుకని ఎట్లా తయారు చేసుకోవాలి, న్యాచురల్గా హర్బ్స్ ఎట్లా తయారు చేసుకోవాలి, కాటుకని కాటుకని ఎట్లా పెట్టుకోవాలి, ఇదంతా కూడా తయారు చేయడము, ప్రాక్టికల్గా చేసి చూపించడము జరుగుతుంది అనమాట. ఇలా రకరకాల ప్రాక్టికల్స్. నొప్పులు ఇమ్మీడియట్గా తగ్గాలంటే పెయిన్ కిల్లర్ వాడాల్సిన అవసరం లేకుండా ఎట్లా పత్రపోటని స్వేదం చేసుకోవచ్చు, ఇంట్లోనే తయారు చేసుకుని ఎంత బాగా తయారు చేసుకోవచ్చు ఏ పెయిన్ కిల్లర్ అవసరం లేకుండా. అలాగే ఇంకా రకరకాలైనటువంటి చికిత్సల్ని, చిన్న చిన్న సులువైన గృహ వైద్యాలను కూడా ఈ ప్రాక్టికల్స్లో నేర్పించడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనం అయిన తర్వాత నిద్ర రాకుండా ఇటువంటి చక్కటి చికిత్సలు చేస్తాము. అలాగే నడుము నొప్పికి కటివస్తి అని చెప్పి ఒక థెరపీ ఉంది, దాన్ని చేస్తాము. ఇలా రకరకాల ప్రాక్టికల్స్ అయిన తర్వాత సంస్కృతంలో మాట్లాడడం నేర్పడం కోసం అని చెప్పి దశదిన సంభాషణ శిబిరంలో ఉన్నటువంటి సిలబస్ను ఉపయోగించి అందరికీ కూడా సులువుగా సంస్కృతంలో ఎలా మాట్లాడాలో నేర్పిస్తాము. అందరూ కూడా చాలా సరదాగా కథలు వింటూ, జోకులు వింటూ, పాటలు పాడుతూ ఈ సంస్కృతం నేర్చుకుంటారు.
వందే సంస్కృతమాతరం.
తర్వాత భగవద్గీత పారాయణాన్ని మళ్ళీ గురువుగారు రామలింగ వెంకట సత్యనారాయణ గారు చేయిస్తారు. భగవద్గీతని అర్థం చేయిస్తూ ఎంతో చక్కగా తప్పులు లేకుండా అందరి చేత ఉచ్చారణ చేయిస్తారు.
మధ్యాహ్నం పదకొండున్నరకి, సాయంకాలం ఆరున్నరకి చక్కటి సాత్విక భా భోజనం పెడతాము. తర్వాత భోజనం అయిన తర్వాత రాత్రి సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. అందరూ కూడా ఆట విడుపుగా ఎంతో చక్కగా సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగం తీసుకుంటారు. రాత్రి తొమ్మిది లోపు అందరూ కూడా నిద్రపోతారు. ఎంత చక్కగా రోజంతా గడుస్తుంది. కొన్ని విశిష్ట క్రియలు కూడా ఈ వర్క్షాప్లో చేయడం జరుగుతుంది. అందులో భాగంగా జలనేతి, ఈ ముక్కుని శుభ్రం చేసుకోవడానికి, సైనసెస్ని శుభ్రం చేసుకోవడానికి జలనేతితో పాటు సూత్రనేతిని కూడా చేయిస్తాము. అందరి చేత చేయిస్తాము. ఈ జలనేతి, సూత్రనేతి, ఈ ఇది సైనసైటిస్, తలనొప్పి, మైగ్రేన్ హెడేక్ ఇలాంటివన్నిటిని తగ్గించడానికి చాలా బాగా పనిచేస్తుంది. ఇది అందరూ ప్రాక్టికల్గా చేసి చూస్తారు. వస్త్రధోతి లాంటి కొన్ని క్లిష్టమైనటువంటి క్లీనింగ్ ప్రొసీజర్స్ కూడా ఆల్రెడీ కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ చేత చేయిస్తాము. ఈ వస్త్రధౌతి శరీరంలో ప్రతి ఒక్క కణాలని ఆమూలాగ్రం శుద్ధి చేసేటువంటి అద్భుతమైనటువంటి డీటాక్సిఫికేషన్ థెరపీ శంఖ ప్రక్షాళన కూడా అందరి చేత, వయసుతో సంబంధం లేకుండా, వాళ్ళకున్నటువంటి ఆరోగ్య సమస్యలతో సంబంధం లేకుండా అందరి చేత కూడా ఈ డీటాక్సిఫికేషన్, డీప్ డీటాక్సిఫికేషన్ అనేటువంటి శుద్ధి ప్రక్రియ శంఖ ప్రక్షాళన చేయిస్తాము. గురుగారు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి చాలా యాక్టివ్గా అందరి చేత ఈ ఆసనాలు వేయిస్తుంటారు. నౌలి, నౌలి క్రియ, అగ్నిసార క్రియ అండ్ రకరకాల ముద్రలు, బంధాలు ఇలాంటివన్నీ కూడా ప్రదర్శించడం జరుగుతుంది. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి, కొంత యోగాలో అనుభవం ఉన్న వాళ్ళకి వాటిని నేర్పడం జరుగుతుంది. అందరూ కూడా లాస్ట్ రోజు నాడు గురుగారు అయినటువంటి రామలింగ వెంకట సత్యనారాయణ గారికి పాదపూజ చేసి వారి ఆశీర్వాదంతో ఇంటికి వెళ్ళి ఈ చక్కటి ఆ ఆయుర్వేద జీవన విధానాన్ని పాటించే ప్రయత్నం చేస్తారు. మీరందరూ కూడా ఏడు రోజుల పాటు ఈ ఉచిత ఆయుర్వేద యోగ శిక్షణ సప్తాహంలో పాల్గొవాలి అనుకుంటే కింద నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసి ఈ నెల వచ్చేటువంటి వర్క్షాప్కి కోసం రిజిస్టర్ చేసుకోండి. మీ అందరికీ స్వాగతం.